Welcome to maa vuri tarot dear viewers. క్షమించడం అనేది అవసరమా మీరు ఈ కర్మ నుంచి బయటపడడానికి అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ జీవితంలో ఆటంకాలని కావాలని సృష్టిస్తున్నారా? అసలు మీ వెనక ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో ఎస్ వారు క్షమించడం అవసరమా ఈ కర్మ నుంచి తప్పించుకోవడానికి? అంటే ఏంజిల్ ఏం చెప్తున్నారు అంటే, మీరు ఈ కర్మ నుంచి తప్పించుకోవడానికి మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో, ఏదైతే బాధపడుతున్నారో, ఏదైతే మిమ్మల్ని ఆపుతుంది అని మీరు అనుకుంటున్నారో, నిజానికి మీ యొక్క హోమ్ లైఫ్ అనేది మిస్ అవ్వదండి. ఇంట్లో ఒకరు పెద్ద ఎవరైతే ఉన్నారో ఓకేనా, వాళ్ళ హోమ్ లైఫ్ అనేది మిస్ అవ్వదు. ఆల్రెడీ డెస్టిన్డ్ ఎనర్జీలోనే చెప్పేస్తుంది స్టార్టింగే, ఓకేనా, మిస్ అవ్వదు. అసలు నలుగురు లైఫ్లోని మిస్ అవ్వదు. అనుకుంది జరగదు. ఎస్, ఇంట్లో ఒకరి విషయంలో అనుకుంది జరగదండి, ఇద్దరి విషయంలోనే జరగదు. పరువు తీయాలనుకుంది జరగదు. వెడ్డింగ్ని ఆపడం కానీ, లేదంటే కిడ్స్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి, స్థిరాస్తులకు సంబంధించి వాళ్ళకి రావాల్సిన ఏది ఆపడం కుదరదు, ఓకేనా. అండ్ క్షమాపణ అవసరమా అంటే ఒక మేల్ పర్సన్ చెప్పాలి క్షమాపణ. ఏదైతే చూస్తున్నారో the king is a significant, తను కింగ్ లాగా ఉండాలి అనుకుంటే పెన్ is a significant, టెక్నిక్లు, టాక్టిక్లు, మ్యానిపులేషన్లు ఏదైతే ప్రదర్శిస్తూ చూస్తున్నారో మీ వైపుగా, తను అసలు మిస్ చేయలేరు. తను ఏదైతే మిస్ చేస్తున్నాను అనుకుంటున్నారో అది మిస్ అవ్వలేదు, ఓకేనా. ఒకరి విషయంలో ఏదో లేకుండా చేశాను అనుకుంటున్నారో అది నిజం కాదు, మిస్ అవ్వలేదు. వాళ్ళు సరిగ్గా చూడలేకపోతున్నారు అంతే. వాళ్ళ మర్యాద మిస్ అవ్వలేదు, వారి యొక్క లైఫ్ మిస్ అవ్వలేదు, వారు చేస్తున్న పని మిస్ అవ్వలేదు, మిస్ అయ్యేలా చేయలేరు. వాళ్ళ భ్రమలో బతుకుతూ వాళ్ళ సమయాన్ని వృధా చేయటమే వారి కర్మ, ఓకేనా. అండ్ ఏదైతే తాత్కాలికంగా ఆగాయో వాళ్ళు ఆపాను అనుకుంటున్నారో అది మీది కాదు, ఓకేనా. అండ్ మీకు రావాల్సింది మిస్ అవ్వలేదు, మీకు రావాల్సింది ఎలాగైనా వచ్చేస్తుంది, ఎందుకంటే అది రావాలని ఉంది కాబట్టి, ఓకేనా. దాన్ని అయితే ఖచ్చితంగా ఆపలేరండి. మీరు ఎవరికైనా మీకు ఇబ్బంది కలిగిస్తున్న సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావడానికి మీరు క్షమించాలా అంటే, ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారి జీవితాలు తలకిందులు అయిపోతాయండి, ఓకేనా.
సిగ్నేచర్ ఇద్దరి విషయంలో అవకాశమే లేదు. నెంబర్ 9 is a significant అండి. వాళ్ళు ఇంట్లో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారంట 9 మెంబర్స్ మీ విషయంలో. ఓకేనా? ఎలా అయినా పరువు తీయాలి, మిస్ అవ్వకూడదు ఇంట్లో ఒకరి విషయంలో అని చెప్పి ఒక మేల్ పర్సన్, ఒక ఇంటికి సంబంధించిన ఒక పర్సన్ అండ్ 9 మెంబర్స్లో ఒకరు, ఓకేనా, కూర్చొని చూస్తున్నారంట. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళని కూడా చూస్తున్నారంట, వాచ్ చేస్తున్నారంట. CC is a significant. Happy ending confirm అండి, ఖచ్చితంగా హ్యాపీ ఎండింగే. మీ విషయంలో వాళ్ళు ఫర్గివ్ చేయాల్సింది ఏముంది అంటే వెన్నుపోటు వేయాలనుకున్న ఆలోచన ఫర్గివ్ చేసాలి మీ కార్మిక్స్. వెన్నుపోటు వేయలేరు, ఆ విషయాన్ని ఇంకా మర్చిపోండి. తలకిందులు చేసేయాలి వారి జీవితాలని, తలదించుకునేలా చేసేయాలి. వాళ్ళ జీవితం ముందుకు వెళ్ళడానికి చాలా భారంగా, చాలా అంటే కనీసం వాళ్ళ అంత భారాన్ని వారు మొయ్యలేక వారి జీవితం అక్కడికే ఇంకా సంతకం అంతా అయిపోవాలి. వాళ్ళు సంతకం పెట్టి ఆ సంతకం పని అయిపోవాలి, లేదా సంతకాలు పెట్టించేసుకోవాలి. జరగదు ఆ పని. సంతకాలు పెట్టడం అనేదే జరగదు. ఓకేనా? సంతకం పెట్టారు, డివైన్ పెట్టారు సంతకం. పలానా వ్యక్తికి ఈ జన్మలో ఇవి ఇవి రావాలి అని పెట్టారు సంతకం. ఓకేనా? కలెక్టివ్ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ లైఫ్లో మ్యారేజ్ మిస్ అవ్వదు అని డివైన్ పెట్టేశారు సంతకం. అది వాళ్ళ తలరాతలో రాసేశారు, దానిని మిస్ చేయలేరు. ఓకేనండి? ఇంకా మీరు పెట్టించుకోవాలి అనుకున్న సంతకాలు ఏవైతే ఉన్నాయో అవి జరగవు. అండ్ ముగ్గురు విషయంలో అనుకుంది జరగదు. ఓకేనండి? అండ్ అలాగే ఆపాలి, ముందుకు వెళ్లకుండా చేయాలి, ముగ్గురు జీవితాలను ఇబ్బంది పెట్టాలి, ఎదురు చూడాల్సిన అవసరం లేదు. 11 is a significant అండి. ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్, వాళ్ళ లైఫ్లో ఒక గ్రోత్ అనేది లేకుండా అయిపోయింది. చాలా వాళ్ళు ఏంటి అంటే వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి చాలా యాక్టివ్గా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వాళ్ళు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అనుకోవడం అది వారి కర్మ, చేయలేకపోవటం అది వారి తలరాతలో లేకపోవటం. ఓకేనా? ఈ లైఫ్ టైంలో 6 మెంబర్స్ అండి. మీకు విక్టరీ లేకుండా చేసేయాలి అనుకుంటే ఎగరడానికి వాళ్ళకి రెక్కలు ఉండవు. వాళ్ళ యొక్క లైఫ్ ఏదైతే ఉందో అది ముందుకు సాగించడానికి కనీసం ఫుడ్కి కూడా వెతుకునే పరిస్థితికి వచ్చేస్తారు 6 రిలేటివ్స్ అండి. మీరు స్పాట్ లైట్లా ఉన్నారు, అందరూ మీకు హెల్ప్ చేస్తున్నారు అండ్ మీరు చేస్తున్న పని ప్రత్యేకంగా ఉంది. మీరు ప్రత్యేకంగా చేస్తే మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. ఇంకొకరి ప్రత్యేకతని వారి మీదని బురద వేయాలి అని అనుకుంటే మీ కనీసం ఎగరడానికి కూడా రెక్కలు ఉండవని ఏంజల్ చెప్తున్నారండి. Justice confirm, yes, justice confirm. మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో దానికి డబ్బులు పోగొట్టుకుంటున్నారో అదే జస్టిస్. మీకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి? మనీ. ఏదైతే పని చేస్తున్నారో దానివల్ల మీకు మనీ రావడం కాదు, మనీ పోతుంది. అక్కడే జస్టిస్ జరిగిపోయింది సగం. ఓకేనా? ఇద్దరు విషయంలో yes is a significant, full stop పెట్టాలి అన్న ఆలోచనకి మర్చిపోండి.
13 is a significant. ఒకరి విషయంలో సెలబ్రేషన్ కన్ఫామ్ అండి, దాన్ని అయితే ఏ రకంగా కూడా ఆపలేరు. ఒకరి విషయంలో ఏదైతే అనుకుంటున్నారో ఆపాలి అని, నిజానికి ఒకరి విషయంలో సెలబ్రేషన్ మిస్ అవుతండి. ఓకేనా? వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఛాన్స్ లేదు, వాళ్ళు ఒంటి కాలు మీద నిలబడతారు. ఓకేనా? ఏంజిల్ ఈ విషయంలో కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? నో, మీరు ఈ కర్మని క్లియర్ చేయడానికి మీరు ఎవరినైనా క్షమించాలా అంటే నో అండి. వాళ్ళు తప్పు చేశారు, కర్మ అనుభవిస్తున్నారు, మీ తప్పు ఏమీ లేదు, మీరు ఎవరిని క్షమించాల్సిన అవసరం లేదు, మర్చిపోండి. ఓకేనా? అండ్ మీ పని జరుగుతుందా లేదా అంటే కలెక్టివ్ విషయంలో ముగ్గురు విషయంలో మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో జరగదు. ఓకేనా? మీరు ముగ్గురు అయితే మీ విషయంలో అనుకుంటున్న వాళ్ళు ఏదైతే ఉందో అది జరగదు. అండ్ మీరు ఆ ఒక్కరు అయితే అనుకుంటున్న వాళ్ళు అది జరగదు. ఖచ్చితంగా ఏంజిల్ చెప్తున్నారు జరగదని, ఇది కన్ఫర్మేషన్ అండి. ఓకేనా? అండ్ అలాగే with in the next few వీక్స్లోనే ఆపాలి అని ఎవరైతే రూట్ వేస్తారో కొన్ని వారాల నుండి డబ్బులు ఇస్తారంట 6 మెంబర్స్. ఓకేనా? డబ్బులు ఇచ్చినా సరే ఏదైతే పని చేస్తున్నారో వారి విషయంలో కర్మ హెవీగా అనుభవిస్తారు. 20 is a significant. ఇద్దరిని జీరో చేసేయాలని చెప్పి కొన్ని వీక్స్లో చేసే ప్రయత్నాల వల్ల డబ్బులు కోల్పోతారు. అండ్ అలాగే కర్మ కూడా అనుభవిస్తారండి. నిలబడకుండా జీవితంలో నిలబడలేరు ఇంకా 7 మెంబర్స్. ఎవరైతే చెయ్యాలి చేయమని చెప్తున్నారో దూరంగా వెనకుండి నడిపిస్తున్నారో ద 7 మెంబర్స్. ఓకేనండి? అయిన వాళ్ళే, దగ్గర వాళ్ళే. ఓకేనా? వాళ్ళ చక్ర అనేది బ్లాక్ అయిపోతుంది. కర్మ అనేది అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకరి పనిని ఆపాలి అనుకున్నా, ఒకరి లైఫ్ని ఆపాలి అనుకున్నా వాళ్ళకి దారి కనిపించదు. ఓకేనా? వాళ్ళకి దారి ఉండదు అసలు. ఓకేనా? ఎవరైతే మేల్ పర్సన్ ఉన్నారో ప్రయత్నం చేసి వాళ్ళ లైఫ్ని తలకిందులు చేసేసుకుంటారండి. లెటర్ కే ఎం విషయంలో, letter G group of people ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అది జరగదు. అండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వెలుగు వెలిగి తీరుతారండి. Number 1 9 is a significant. ఓకేనా? మనీ కూడా చేతికి వస్తాయి, దాన్ని తప్పించడానికి అవకాశం లేదు. అండ్ ఏదైతే లైఫ్ లీడ్ చేయాలో ఆ ప్రాసెస్లో ఏదైతే పాత్ ఉందో ఆ టైంకి డివైన్ టైమింగ్లో అన్నీ కూడా జరుగుతాయండి. విత్ ఇన్ the వీక్స్లో మీకు క్లారిటీ వస్తుంది, కొన్ని వారాలలోనే, లేట్ కూడా కాదు. ఓకేనా? No need to worry. Energy అయితే చాలా బ్రైట్గా ఉంది. అండ్ ఎవరైతే మిమ్మల్ని దిమ్ చేయాలనుకుంటారో ఫైనల్గా వాళ్ళే దిమ్ అయిపోతారండి. This is the significant again. 26 26 comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.